హలో ఎవ్రీవన్, ఇంట్లో కూరగాయలు ఏం లేనప్పుడు మీ పిల్లలకి ఇలా టమాటో చారు చేసి పెట్టండి. చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలో చూద్దాం. మీడియం సైజులో ఉన్న 10 టమాటాలు తీసుకొని టమాటాల పైన ఉన్న తొడాలు తీసుకొని మెత్తగా ఉడికించుకోవాలి. నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. అదే ప్యాన్లోన 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ పోపులు, వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకు, మీడియం సైజులో ఉన్న 2 ఆనియన్ చిన్న చిన్న ముక్కలుగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై అయ్యాక ముందుగా మిక్సీ పట్టు ఉంచుకున్న మిశ్రమాన్ని వేసుకొని ఒక గ్లాస్ వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. మీ రుచికి సరిపడే కారం వేసుకొని మీడియంలో పెట్టుకొని 3 మినిట్స్ పాటు బాగా మరిగించుకోవాలి. అంతేనండి, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది టమాటో చారు. ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి.